ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాలు తెలియజేస్తూ, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇరవై ఒక్క రోజుల విడుదల ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థన జీవితంలో ముందుకు సాగుతున్న ప్రతి బిడ్డలకు దేవుడు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమెన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో నుండి నూతన నిబంధన అయిన మత్తయి సువార్త ఎవరు రాశారనగా, మత్తయి అను ఒక సుంకపు గుత్తదారుడుగా ఒక మనుష్యుడున్నాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మత్తయి సువార్తను రాసింది ఒక సుంకపు గుత్తదారుడు. ఎందుకొరకు, ఏ విధంగా రాశాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఏంటిది అనేది దేవునికి స్తోత్రం. ఈ మత్తయి సువార్త రాయడానికి గల కారణం ఏంటిదంటే, మలాకి గ్రంథంలో నాలుగో అధ్యాయంలో, మలాకి గ్రంథం నాలుగో అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట రాస్తాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఈ మాటను అనుసారంగా అనుసంధానంగా తీసుకొని మత్తయి సువార్తను కొత్త నిబంధనలో మొదటి అధ్యాయముగా, మొదటి గ్రంథముగా ఆ ఈ గ్రంథకర్తలు లిఖించడం జరిగింది. ఈ మత్తయి సువార్త అనేది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు రాస్తారంటే సుంకపు గుత్తదారుడు రాయడం జరిగింది. ఈ సుంకపు గుత్తదారుడు రాయడానికి కారణం ఏమిటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ సుంకపు గుత్తదారుని దేవుడు దర్శించినట్లు వాక్యము సెలవిస్తుంది. ఎక్కడుంటుందంటే లూకా సువార్తలో ఐదో అధ్యాయం ఏడవ ఇరవై ఏడవ వచనంలో ఉంటుంది. ఇరవై ఏడవ వచనం ఐదు ఇరవై ఏడు ఐదు ఇరవై ఏడులో, అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకపు సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చుండుట యుండుట చూచి ఆయన నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. మత్తయి అనే వ్యక్తి సుంకపు గుత్తదారుడిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సుంకపు గుత్తదారుడిగా ఉన్న ఈ వ్యక్తి జీవితంలో దేవుడు ఒక్కసారిగా అకస్మాత్తుగా దర్శించాడు. దర్శించి తనతో మాట్లాడి వారి ఇంటికి వెళ్ళి భోజనంలో భోజనం చేయడంలో పాల్గొంటాడు. అక్కడున్న పరిసయ్యులు వారందరూ కూడా ఏమంటారంటే, ఏంటి నువ్వు అపవిత్రులతో భోజనం చేస్తున్నావు ఏంటి అలాగే ఇలాగని మాట్లాడితే ప్రభు అన్నాడు, నేను నీతిమంతులను వెతికి రక్షించడానికి రాలేదు, కానీ పాపులను వెతికి రక్షించడానికి నేను వచ్చానని స్పష్టంగా మాట్లాడినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా సాగుతున్న ఆ మత్తయి ఆ సుంకపు గుత్తదారుడు కాస్త దేవుని ఎరిగి దేవుని కొరకు పరిగెత్తడం ప్రారంభించి తన యాత్ర ఏ విధంగా ముందుకు కొనసాగిందంటే, ఈ మత్తయి సువార్త అనేది మొదట రాసిన గ్రంథం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మొదటిగా ఆ ఏ గ్రంథాన్ని రాశారనగా మార్కు సువార్తను మొదటిగా రాశారు. మార్కు సువార్తను ఆ మొదటిగా రాయడం జరిగింది. రెండవదిగా మత్తయి సువార్తను లిఖించడము జరిగింది. అయితే ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయంగా గుర్తించడానికి గల కారణం ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మలాకి గ్రంథానికి మత్తయి గ్రంథానికి అనుసంధానంగా మత్తయి అనే భక్తుడు రాయడం జరిగింది. కాబట్టి దేవునికి ఆ నీతి సూర్యుడు ఉదయిస్తాడు అన్న వాగ్దానాన్ని అనుసారంగా ఆధారంగా తీసుకుని మత్తయి సువార్తను మొదటి అధ్యాయంగా అధ్యాయముగా పొందుపరచడం జరిగింది. ఈ మత్తయి అను వ్యక్తి అనేక దేశాల్లో అనేక రాష్ట్రాల్లో వాక్య సువార్త పరిచర్య చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. ఈ మత్తయి అనే వ్యక్తి ప్రియ దేవుని బిడ్డలారా, గ్రీకు అరమిక్ భాషలు వచ్చిన వాడు గనక రోమా సామ్రాజ్య రోమ సామ్రాజ్యం తరపున పన్నులు వసూలు చేస్తూ ముందుకు సాగినటువంటి వ్యక్తి మత్తయి గారు. ఈ విధంగా జీవిస్తున్నటువంటి మత్తయి మత్తయి గారిని బట్టి దేవుడు ఒక్కసారి గమనించి చూసి నన్ను వెంబడించమనగా అన్ని వదిలిపెట్టి యేసయ్యను వెంబడించడం ప్రారంభించాడు. ఆ విధంగా ప్రారంభించిన ఆ వ్యక్తిని ప్రియ దేవుని బిడ్డలారా ఏం చేశారంటే అతి కిరాతముగా ఆయనను చంపేయడం జరిగింది. ఎక్కడంటే ఆ మాట ఆ ముందు కొన్ని అధ్యాయాలు మనం చదివితే మనం గుర్తు గుర్తు పడతాం. మత్తయి అనేక ప్రాంతాలలో అనగా ఇరాన్, పార్షియా ప్రాంతాలకు, ఇరాన్, ఇథియోపియా ప్రాంతాలకు ప్రయాణం అయిపోయి ఆ ప్రాంతాలలో సిలువను గూర్చిన సువార్త ప్రకటిస్తున్న సందర్భాలలో హెర్తోకన్ అనే రాజు ఒక శాసనాన్ని ఇచ్చి ఏం చేసినాడంటే, మత్తాయి అను మనిషిని చంపేయండి అని ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. ప్రియదేవుని బిడ్డలారా, సువార్తను ప్రకటిస్తున్న మత్తాయిని అతి దారుణంగా పట్టుకొని ఆయనను ఏ విధంగా చంపారో తెలుసా ప్రియదేవుని బిడ్డలారా? మత్తాయిని ఏదో నార్మల్గా చంపలేదండి. మత్తాయి సువార్తను రాసిన మత్తాయి ఒక తన శిష్యుణ్ణి ఏ విధంగా తన చంపారంటే ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, మత్తాయిని ఇనుప మేకులతో భూమిలో గుచ్చి బల్లెముతో పొడిచి గొడ్డలితో శిర శిర ఛేదము చేశారని బైబిల్ పండితులు వివరించారు. దేవుని కొరకు హతసాక్షులైపోయారు ప్రియదేవుని బిడ్డలారా. ఒకసారి మనం గమనించాలి, మత్తాయి సుంకపు గుత్తదారుడిగా ఉన్నాడు. సుంకపు గుత్తదారుడు అనగా అందరికీ గుర్తొచ్చే ఆ మనుషుడు వ్యక్తి ఎవరనగా జక్కయ్య గుర్తొస్తాడు. కానీ ఇంకో వ్యక్తి కూడా మనకు కనబడతా ఉన్నాడు మత్తయి సువార్తలో. సుంకపు గుత్తదారుడుగా మత్తాయి ఉన్నాడు. మత్తాయిని దేవుడు దర్శించాడు. మత్తాయి దేవుని యొద్దకు వెళ్ళాడు. మత్తాయి దగ్గరికి దేవుడే వచ్చాడు. ఆ విధంగా వారి జీవితాలు అంటుకట్టబడి దేవుని కొరకు పరిగెత్తే కృపను మత్తాయి పొందుకున్నాడు. సుంకపు గుత్తదారుడుగా ఉన్నాడు, కానీ సమస్తమును విడిచిపెట్టి దేవుని కొరకు పరిగెత్తడం ప్రారంభించాడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డలారా, మనం కూడా ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన, విడుదల ప్రార్థనలో మనము కూడా దేవుని కొరకు పరిగెత్తే బిడ్డలుగా మనందరినీ దేవుడు తీర్చులాగున, స్థిరపరచులాగున, దీవించులాగున మనం ప్రార్థన చేత దేవుడు తప్పకుండా మన అక్కరలేరుగున్న దేవుడు, మన హృదయాంతరంగం ఎరిగిన దేవుడు తప్పకుండా మన కన్నిటి బాష్ప బిందువులు తుడిచి మనకు సంపూర్ణమైన విడుదల అనుగ్రహించి పటజాలని విస్తారమైన దీవెనల చేత నింపి మనకు తన కృపచేత స్థిరపరుస్తాడు, నడిపిస్తాడు. ఇటు విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి మత్తాయిని బట్టి మనం నేర్చుకున్నాం కదా, ఆయన ఒక సుంకపు గుత్తదారుడిగా ఉన్నాడు. ఆయన అప్పటికీ దేవుని సువార్త పరిచయం చేసి దేవుని కొరకు హతసాక్షిగా అతి దారుణంగా చంపివేయబడ్డాడు. రేపు ఇంకా ఈ విధంగా కొన్ని కొన్ని రోజులు రోజొకరిని బట్టి మనం జ్ఞాపకం చేసుకొని దేవుని ప్రేమను, ఆయన సత్యమును ఈ ఉపవాస ఈ ఇరవై ఒక్క రోజుల విడుదల ప్రార్థనలో మనం నేర్చుకుందాం. దేవుడు అట్టి కృపతో మనందరినీ దీవించి ఆశీర్వదించి అభివృద్ధిలోనికి నడిపించునుగాక. May God bless you all. అందరు కూడా ప్రార్థన చేయండి, ప్రార్థనలో ఉండండి, ఉపవాసంలో ఉండండి. దేవుడు తప్పకుండా మీరు ఊహించిన వాటికంటే అధికమైన మేలులు నిశ్చయముగా మీరందరూ పొందుకోబడుతున్నారు. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రోజునైనా మత్తయి సువార్తను తండ్రి సంపూర్ణముగా మాకు నేర్పించారు. ఇంకనూ పరిపూర్ణముగానైనా వాక్యములో ఉన్న సత్యమును మేమందరం నేర్చుకున్నట్లు సహాయమును దయచండి తండ్రి. ఇదిగో వాక్యమును అయ్యా సంపూర్ణముగా సమస్తమును మా జీవితంలో అవలంబించుకుని వాక్యానుసారమైనటువంటి జీవితమును బ్రతుకును మేమందరం బ్రతుకులాగున సహాయములు చేయి. నీ కృపలో బలపరిచి స్థిరపరిచి వాడుకొని దీవించమని మహిమనందుమని సమస్తమును తండ్రి ఈ ప్రార్థనలో అయ్యా మీరే సంపూర్ణమైనటువంటి కార్యాలు జరిగించి నీ చిత్తానుసారంగా నీకు మహిమకరంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీకు నడిపించమని నీ కృపచేత కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.